హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న తమలపాకు మొక్క గురించి మాట్లాడుకుందాం. ఈ తమలపాకు మొక్కను నేను మా బాల్కనీలో పెంచుకుంటున్నాను. ఈ తమలపాకు మొక్క పెరగడానికి ఎటువంటి వాతావరణం ఉండాలి, సన్లైట్ ఎంత ఉండాలి, వాటర్ ఎంత ఇవ్వాలి, ఈ తమలపాకు మొక్కను ఎలా ప్రాపగేట్ చేసుకోవచ్చు, అలాగే తమలపాకు మొక్కకు ఎటువంటి ఫెర్టిలైజర్స్ ఇస్తే గుబురుగా పెరిగి ఆకులన్నీ ఇలా షైనీగా హెల్దీగా పెద్ద సైజులో ఆకులు వస్తాయి, ఇంకా తమలపాకు మొక్కకు వచ్చే పెస్ట్ అటాక్, చీడపీడల గురించి, తమలపాకు మొక్క వల్ల మనకు హెల్త్ బెనిఫిట్స్ ఏంటి, ఇలా ఈ అన్ని విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. తమలపాకు మొక్క చాలా సులభంగా పెంచుకునే మొక్క అండి. సన్లైట్ అయితే ఈ మొక్కకు ఎక్కువ అవసరం ఉండదు. షేడీ ఏరియాలో, బాల్కనీస్లో ఈ తమలపాకు మొక్కను పెంచుకోవచ్చు. ఎక్కువ ఎండ తగలని బాల్కనీస్ ఉంటాయి కదా, 1 to 2 hours sunlight వచ్చి మిగిలిన టైం అంతా షేడ్గా ఉండే బాల్కనీస్లో పెంచుకోవడానికి ఈ తమలపాకు మొక్క పర్ఫెక్ట్ అండి. బాగా ఎండలో పెట్టామంటే ఇప్పుడు ఆకులు చూడండి, డార్క్ గ్రీన్గా మెరుస్తూ ఉన్నాయి కదా. బాగా ఎక్కువ ఎండలో దీన్ని పెడితే ఆకుల్లో ఉన్న డార్క్ గ్రీన్ కలర్ పోయి లైట్ పసుపు రంగులోకి మారిపోతుంటాయి. ఆకుల చివర కాలిపోవడం కూడా జరుగుతుంది. కాబట్టి తమలపాకు మొక్కను బ్రైట్ లైట్, బాగా వెలుతురు ఉండే చోట, ఎక్కువగా డైరెక్ట్ సన్లైట్ పడని చోట పెట్టి పెంచుకోవాలి. పొద్దున సమయంలో వచ్చే ఎండ 7 నుండి 8 గంటల వరకు ఒక గంట పాటు ఎండ తగిలితే చాలు. అంతకంటే ఎక్కువ ఎండ దీనికి తగలకూడదు. తమలపాకు మొక్కకు కుండీలో సాయిల్ ఎప్పుడు లైట్గా మాయిస్ట్గా ఉండాలి. ఓవర్ వాటరింగ్ అస్సలు చేయకూడదు. పైన మట్టి కొద్దిగా పొడిగా అయిన తర్వాత చెక్ చేసి సాయిల్ని అప్పుడు వాటర్ ఇవ్వండి. ఓవర్ వాటరింగ్ చేయడం వల్ల మొక్క వేర్లు పాడై మొక్క పూర్తిగా పాడైపోవచ్చు. నేను తమలపాకు మొక్కకు ఇలా కర్రల ద్వారా సపోర్ట్ ఇచ్చాను పైకి అల్లుకోవడానికి. కొంతమంది అయితే పురుకాసు తాడుతో ఈ తమలపాకు తీగలను పైకి కట్టి పాకించుకుంటూ ఉంటారు. మరికొంతమంది మాస్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని ఉపయోగిస్తారు. మాస్ స్టిక్ మీద తమలపాకు మొక్కను పాకించుకుంటే ఇంకా మంచిది. తమలపాకు మొక్కకు ప్రతి ఆకు దగ్గర నోడ్ పాయింట్స్, బొణుపులు ఉంటాయి. సేమ్ మనీ ప్లాంట్ లాగే. మాస్టిక్స్ ఉపయోగించడం వల్ల మాస్టిక్స్లో ఉండే తేమకు ప్రతి నోడ్ పాయింట్ దగ్గర వేర్లు వచ్చి మాస్టిక్ లోపలికి వేర్లు పెనిట్రేట్ అవుతాయి. మొక్క మరింత బాగా హెల్దీగా పెరుగుతుందండి.
మాస్టిక్ ఉపయోగించే వాళ్ళు వాటరింగ్ చేసిన ప్రతిసారి ఆ మాస్టిక్స్ని తడుపుతూ చేయాలి. అప్పుడే ఆ తేమకు ప్రతి నోట్ పాయింట్ దగ్గర వేర్లు వచ్చి మొక్క గుబురుగా పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. ఈ తమలపాకు మొక్కను నాటుకునేటప్పుడే సాయిల్ మిక్స్ మంచిగా తయారు చేసుకుని అప్పుడు నాటుకోవాలి. వెల్ డ్రైన్డ్ సాయిల్ వాడాలి. 50% మట్టి, 25% కంపోస్ట్, 15% కోకోపీట్, 10% ఇసుక కలిపి మనం సాయిల్ మిక్స్గా తయారు చేసి అప్పుడు మొక్కను నాటుకోవాలి. అందులో కాస్త వేపపిండి లేదా పసుపు కలిపి నాటితే ఇంకా మంచిది. వేపపిండి అయితే 2-3 చెంచాలు కలుపుకోండి. పసుపు అయితే ఒక అర చెంచా కలిపితే చాలు. నీమ్ పౌడర్ లేదా టర్మరిక్ పౌడర్ కలపడం వల్ల మట్టిలో ఫంగస్ ఇంకా చిన్న చిన్న పురుగులు అలాంటివి రావు. ఆ విధంగా మీరు మట్టిని కలుపుకుంటే పర్ఫెక్ట్ సాయిల్ మిక్స్ అవుతుంది. తమలపాకు మొక్కను కొమ్మల ద్వారా చాలా ఈజీగా ప్రాపగేట్ చేయొచ్చు. నర్సరీలోనే కొనాల్సిన పని లేదండి. మీకు తెలిసిన వాళ్ళు ఇంటి దగ్గర చిన్న కొమ్మ తెచ్చుకుంటే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ప్లాంట్ని. తమలపాకు మొక్కకు ప్రతి ఆకు దగ్గర ఇలా నోట్ పాయింట్స్ ఉంటాయని ఇందాక చెప్పుకున్నాం కదా. ఈ సైజులో ఉండే కొమ్మను కట్ చేసి తీసుకోవాలి. నోట్ పాయింట్కి దగ్గరలో కట్ చేయండి. కొమ్మకు అడుగున ఉన్న ఆకులన్నీ తీసేయాలి. ఈ కొమ్మను నేను చిన్న కుండీలో 4 ఇంచుల కుండీలో పెడతానండి. ఈ కుండీలో నేను కొంచెం మట్టి, కొంచెం కంపోస్ట్, కొంచెం కోకోపీట్ కలిపి నింపుకున్నాను. ఈ విధంగా మనం ఇలా అడ్డంగా ఈ తమలపాకు తీగను పెట్టుకుంటే ఎక్కువ నోట్ పాయింట్స్ మట్టిలోకి వెళ్ళడం వల్ల ప్రతి నోట్ పాయింట్ దగ్గర వేర్లు వస్తాయి. కొమ్మను పెట్టిన తర్వాత పైన కొంచెం లైట్గా మట్టి వేసి ఆ తర్వాత వాటరింగ్ చేయండి. ఈ కుండీని కేవలం బ్రైట్ లైట్ ఉన్న చోట మాత్రమే పెట్టాలి. నెల రోజుల్లో వేర్లు వచ్చి గ్రోత్ స్టార్ట్ అయ్యాక మనం ఈ ప్లాంట్ని వేరే కుండీలోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. మనం అప్పుడప్పుడు నెలకొకసారి లేదా 20 రోజులకు ఒకసారి తమలపాకు మొక్కకు నైట్రోజన్ రిచ్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. కంపోస్ట్ ఇవ్వచ్చు లేదా కౌడంగ్ లిక్విడ్ ఫెర్టిలైజర్స్, మాగిన ఆవు పిడకలతో చేసిన లిక్విడ్ fertilizer ఇవ్వచ్చు. లేదా టీ పొడి కానీ కాఫీ పొడి కానీ అర చెంచా నెలకొకసారి ఇవ్వచ్చు. అలా నైట్రోజన్ ఎక్కువ ఉండే ఎరువులు ఇస్తే మొక్క బాగా పెరుగుతుంది. ఈరోజు నేను కౌడంగ్ లిక్విడ్ fertilizer ఇస్తానండి. ఈ బకెట్లో 3 బాగా మాగిన ఆవు పిడకలు వేసి 5 లీటర్ల వాటర్ పోసి నేను 2 నెలల నుండి ఉంచాను. లిక్విడ్ కలర్ చూడండి ఎంత డార్క్గా ఉందో కదా. ఆవు పిడకల్లో నైట్రోజన్ ఎక్కువ ఉంటుంది. ఈ లిక్విడ్లో నుండి నేను ఒక్క గ్లాసు ఈ కౌడంగ్ లిక్విడ్ని తీసుకుంటున్నాను.
ఇది బాగా కాన్సన్ట్రేటెడ్ అండి. డైరెక్ట్గా ఇలా మొక్కలకి ఇచ్చేయకూడదు, డైల్యూట్ చేసి అప్పుడు ప్లాంట్స్కి ఇవ్వాలి. 1:3 రేషియోలో డైల్యూట్ చేయాలి. ఒక వంతు ఫెర్టిలైజర్కి 3 వంతులు నార్మల్ వాటర్ కలిపి తమలపాకు మొక్కకి ఇస్తే ఆకులు డార్క్ గ్రీన్ కలర్లో షైనీగా మెరుస్తాయి, ఆకులు పెద్ద సైజులో వస్తాయి. ఈ fertilizer మీరు నెలకొకసారి తమలపాకు మొక్కకు ఇస్తే చాలు. మీరు డైల్యూట్ చేయకుండా ఫెర్టిలైజర్ని ఇస్తే మొక్క వేర్లు fertilizer వేడికి కాలిపోతాయి. కాబట్టి ఖచ్చితంగా డైల్యూట్ చేసి అప్పుడు ఇవ్వండి. తమలపాకు మొక్కకు అప్పుడప్పుడు చీడపీడలు కూడా వస్తుంటాయి. ఆకులను మనం రోజు వెనక్కి తిప్పి చూస్తూ ఉండాలి. ఏమైనా చీడపీడలు పడితే మనం తొందరగా పసిగట్టి దానికి తగిన ట్రీట్మెంట్ ఇస్తే పెస్ట్ ఫర్దర్గా స్ప్రెడ్ అవ్వదు. ఆకులు చూడండి, అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ లాగా ఉన్నాయి కదా. కొన్ని ఆకులకి చిన్న చిన్న కన్నాల్లాగా ఉన్నాయి. ఏవైనా ఆకు తినే పురుగులు, క్యాటర్పిల్లర్స్ లాంటివి పడితే ఆకులన్నీ పూర్తిగా తినేస్తాయి. మొన్న మధ్య చూశాను, చిన్న చిన్న ప్యాకెట్స్ లాగా ఉండి అందులో క్యాటర్పిల్లర్ టైప్లో చిన్న పురుగు ఆకులను ఇలా తినేస్తూ కన్నాలు పెట్టేస్తుంది. వెంటనే చూసి స్టార్టింగ్లోనే తీసేసాను కాబట్టి ఆకులన్నీ కన్నాలు పడలేదు. పిండి నల్లి, స్పైడర్ మైట్స్ లాంటివి కూడా తమలపాకు మొక్కకు పడుతూ ఉంటాయి. పెస్ట్ రాకముందే వేప నూనెతో స్ప్రే చేయడం లేదా వేపాకులు నీటిలో మరిగించి ఆ కషాయంతో మొక్క మీద స్ప్రే చేయడం చేస్తే చీడపీడలు ఏమైనా ఉంటే అవి పోతాయి. స్ప్రే మీరు పెస్ట్ ఉన్నా లేకపోయినా 15 రోజులకు ఒకసారి ఖచ్చితంగా చేయాలండి. తమలపాకు మొక్క వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయండి. తమలపాకులో కాల్షియం ఉండడం వల్ల మనం రోజుకొక ఆకును తింటే ఎముకలు దృఢంగా అవుతాయి. అలాగే దగ్గు జలుబు ఉన్న వాళ్ళకి తమలపాకులో కాస్త తేనె కలుపుకుని తింటే జలుబు దగ్గు తొందరగా తగ్గుతాయి. పెళ్లి భోజనాల్లోని ఫంక్షన్స్లోని భోజనం అయిన తర్వాత తమలపాకుతో చేసిన paan ఇస్తారు కదా, కిళ్ళి. కిళ్ళి తినడం వల్ల మనం తీసుకున్న ఆహారం తొందరగా జీర్ణం అవుతుంది, డైజెషన్ బాగా జరుగుతుంది. ఇలా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి తమలపాకు మొక్క వల్ల. మీరు డైలీ ఒక తమలపాకును ఆహారంగా తీసుకుంటే మంచిది. ఇలా బాగా ఓల్డ్ అయిన అడుగున ఉండే ఆకులను, ముదరాకులను కట్ చేసి యూస్ చేసుకోండి. అప్పుడు కింద నుండి మొక్క గుబురుగా పెరుగుతుంది, కొత్త ఆకులు ఎక్కువ వస్తాయి. తమలపాకు మొక్క గురించి అన్ని విషయాలు మాట్లాడుకున్నాం కదా. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Bye.